మనిషి బతుకున్నంత వరకు ఆ విలువ తెలియదు. వెళ్ళిపోయిన తర్వాత అన్నీ గుర్తొచ్చేస్తాయి, ఎక్కడ లేని ప్రేమలు వచ్చేస్తాయి. అదేదో బతుకున్నప్పుడే ఆ ప్రేమను చూపించి అల్లరి చేసినా, ఆనందించినా, కోప్పడినా, కసురుకున్నా, విసురుకున్నా, బంధంతో అల్లుకుపోయినా మనిషి బతికున్నంత వరకే. కాబట్టి చచ్చాక వెళ్ళి కన్నీళ్లు కార్చడం కన్నా మనిషి ఉన్నప్పుడే కలిసి ఉండండి. నాది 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 అనేటటువంటి స్వార్థాన్ని వదిలేస్తే అన్ని బంధాలు గట్టిగా నిలుస్తాయి. ఒక మనిషి పోయాక శ్మశానానికి వెళ్ళి దహన సంస్కారాలు చేసి తిరిగొస్తాం. తిరిగొచ్చి ఏం చేస్తాం? మన ఒంటిని శుభ్రం చేసుకుంటాం. చేసుకోవాల్సింది మన ఒంటిని కాదండి, పోయిన మనిషిలో ఉన్నటువంటి మంచితనాన్ని, పోయిన మనిషిలో ఉండేటటువంటి గొప్పదనాన్ని ఆ నలుగురు మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఆ పరిస్థితులు చూసైనా మనం మారాలి. బతికున్నంత వరకు మనం బాగుండాలి, చచ్చాక మనం బతికుండాలి అని మనిషి మారాలి.